హాయ్ అండి, welcome to my channel Sivareddy Pagadala. నేను పొద్దున ఇన్స్టాగ్రామ్లో ఒక చిన్న వీడియో చూసాను. ఏంటంటే ఒక చిన్న పిల్లోడు అనమాట, 2 సంవత్సరాలు ఉంటాయి వాడికి. YSR పార్టీది కండ ఒకటి మెడలో వేసి చేతికి ఒక జెండా పట్టించి వాడు వచ్చి రాని మాటలతోటి చంద్రబాబు లోకేష్ నా కొడుకులు అని బూతులు తిడుతున్నాడు. బూతులు తిడుతుంటే దాని ముందర వాళ్ళ అయ్యా ఏమి పక్క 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 నవ్వుకుంటా దాన్ని మళ్ళీ వీడియో తీసి పెద్ద మొగోని మాదిరిగా సోషల్ మీడియాలో పెట్టి పెద్ద ఆనందిస్తున్నాడు. అది చాలా తప్పు. ఎలాగ వీళ్ళు సంకన అయిపోయినారు ఆ పార్టీ నాయకులు అమ్మటే వాళ్ళమ్మటి వీళ్ళమ్మటి తిరిగి తిరిగి మళ్ళీ వాళ్ళ పిల్లలను కూడా ఎందుకు ఇట్లా చేస్తారు? కనీసం ఈ రెండు పార్టీలలో ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు. మరి రూరల్ ఏరియాలలో ఎక్కువ, పల్లెలలో రెండు పార్టీలు ఏదో పార్టీ కండోళ్ళు వేసి జెండాలు పట్టించి పెద్ద పెద్ద అదేదో పెద్ద అదేంది అంటారు చూసినావా, వీళ్ళు పెద్ద సాధించిన, వీళ్ళే ఏం సాధించలేదు బొచ్చు వాళ్ళ అమ్మడి తిరిగి మళ్ళీ వాళ్ళ పిల్లలకు కూడా ఎందుకు ఇవన్నీ తీసుకొచ్చి ఇటు పెడతారు. కాకపోతే ఈ తెలుగుదేశం పార్టీలో ఈ విషయంలో మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాను, లోకేష్ అన్న అప్రిషియేట్ చేస్తాను. ఆయన ఎక్కడికన్నా చూసిన పాదయాత్రలో కానీ ర్యాలీలలో కానీ ఎక్కడన్నా చూసినా కూడా ఇట్లాంటి అసలు ఒప్పుకోడు. ఎమ్మటే పిల్లలకి అవి తీసి పడేసి ఎమ్మటే వాళ్ళకి చెప్తాడు, వాళ్ళు ఎడ్యుకేట్ చేస్తాడు, చిన్నపిల్లలమ్మ వాళ్ళకి అవి వద్దు, వాళ్ళు పెరిగి పెద్ద అయినాక ఆఫ్టర్ 18 years దాకా అది వాళ్ళ ఇష్టం. కానీ యువతల పార్టీలు అట్లా చెప్పే నాదుడు లేడు, నాయకుడు లేడు. మరి పెద్ద ఆ పైన ఉన్న జగన్ మరి ఇట్లాంటివి కనిపిస్తాయో కనపడవో నాకు అర్థం కావట్లేదు. సరే ఆయన కనపడకపోయినా కానీ కింద ఉంటారుగా లోకల్ ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ, వాళ్ళ వెనకేగా ఈ సంత అంతా తిరిగేది, ఈ పనికి మన సంత. కనీసం మీలోనే చెప్పవచ్చుగా వాళ్ళకి, అరే నాయన నువ్వు ఎట్లా ఇది నా వెనకాల తిరిగి సంకన అయిపోతున్నావు, మళ్ళీ నీ కొడుకు ఈ జెండాలు అవన్నీ, మళ్ళీ వాడి భవిష్యత్తును కూడా ఎందుకు నాశనం చేస్తావు, నువ్వు తిరిగి నువ్వు సకన అయిపోదులే వాళ్ళందరూ ఎందుకని ఇలా చెప్పొచ్చుగా. ఏం ఒక మంచి మాటగా చెప్తే ఏమైంది, కట్టలు కట్టలు ఏం పీకి ఇవ్వట్లేదు కదా, మాట చెప్పడానికి ఏమైంది, బే చెప్పరు. వాళ్ళు తిరగాల పోవాలా, వాళ్ళ పిల్లోళ్ళు కూడా వీళ్ళెంబడే తిరగాల పోవాలన్నా, ఎవరు అసలు వీళ్ళు? అదే ఇప్పుడు ఇట్లాంటివి కానీ ఇక్కడ మేము ఉండే దేశంలో కానీ ఇట్లాంటివి కానీ చేస్తే మమ్మల్ని ఫస్ట్ పిలుస్తారు, ఫస్ట్ వార్నింగ్ ఇస్తారు, కౌన్సిలింగ్ ఇస్తారు. మళ్ళీ కూడా ఎట్లా తీసుకొస్తే అయితే పిల్లలు నన్ను తీసుకుపోతారు, లేకపోతే తీసుకు జైల్లో నన్ను నొక్కుతారు. ఇట్లా పిచ్చి పిచ్చి పనులు, మురికి పనులన్నీ దయచేసి మీరు చేయొద్దు. ఎందుకంటే ఇట్లాంటి వ్యక్తి పూజలు ఇట్లా ఒక సినిమా హీరోలు కానీ క్రికెటర్లను కానీ ఇట్లాంటి పొలిటికల్ లీడర్లు ఎమ్మడలు కానీ విపరీతమైన ఇది పెంచేసుకున్నాం అనుకో, లేని ఒక ఇంకా ఈ మనతో పాటుగా పెరుగుతూ ఉంటాయి. మన ఏజ్ పెరిగే కొద్దీ ఒక ఏజ్ వచ్చేసరికి లేనిపోని అక్కర్లేని ఎమోషనల్ బ్యాగేజ్ లాగా తయారవుతాయి ఇవి. మొదలే లైఫ్ అంటేనే చాలా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, వాటితోనే నానా రకాల ఇబ్బందులు పడుతుంటాం, వాటితో మళ్ళీ అవసరమా? ఇలా తెలియదు, వీళ్ళకి తెలియదు.
ఇంతే చేస్తుంటారు. కనీసం ఇంట్లో వాళ్ళు ఉంటారుగా పాపం ఆడవాళ్ళు. కొంతమంది ఏమో చెప్తారు, ఎందుకు అయ్యా పిల్లో నట చేస్తున్నావు, ఏమి నువ్వు పోయినా చాలు అని. వాళ్ళ మాటలు విన్న అసలు వీళ్ళు అసలు వాళ్ళనియరు, ఏ నీకేం తెలుసు బొచ్చు తెలుసునా అన్నట్లు మాట్లాడతారు వీళ్ళు. కొంతమంది ఏమో చెప్పరు, కొంతమంది ఆడవాళ్ళు అక్కడ చెప్పకునే కదా. మొన్న పుష్ప సినిమాలో అది రిలీజ్ రోజు సుదర్శన్ థియేటర్ ఏది ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో తొక్కిసలాట జరిగి చచ్చిపోయింది, ఆమె చచ్చిపోయింది. ఆ పిల్లోడికి ఏమైంది చూసినాం అందరం. ఎందుకు ఏమంత ఆ షో అప్పటికప్పుడు చూడకపోతే ఇంకా సినిమా చూడలేరా? ఏం ఆగదా? దారం కట్టుకోవచ్చు కాకపోతే ఎందుకు అంతలా ఉన్నా ఎగబడి ఎవరైనా నాయకులు వస్తే చాలు ఎగబడిపోవటం, తొక్కిసలాట జరుగుతుందనుకో వాళ్ళు కావాలని తొక్కిసలాట చేసేది. ఇట్లాంటివన్నీ తొక్కిసలాటని కాదు, ఇరుకు రోడ్లలో పెట్టేది. చూడు మా పార్టీ బలం ఏ పార్టీ కానీ ఉందని చూపించుకునేది. ఏడన్నా మనం చిన్న తొక్కిసలాట జరిగితే ప్రాణాలు పోతాయి, వాళ్ళందరూ ఇస్తారా? ఇయ్యరు. ఆ సినిమా రిలీజ్ రోజులు ఎగబడిపోతారు, మా హీరో మా హీరో అని, ప్రాణాలు పోయినాయి అని వచ్చి ఇచ్చింది. తప్పు హీరోది కాదు, సినిమా తీసిన ప్రొడ్యూసర్ది కాదు, వాళ్ళ వ్యాపారం, వాళ్ళు అంతే చేస్తారు. కానీ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు మీరు? మళ్ళీ గొప్ప చెప్పుకుంటారు, మా పిల్లోడు అల్లు అర్జున్ ఫ్యాను, మా పిల్లోడు జూనియర్ ntr ఫ్యాను, మా పిల్లోడు pawan kalyan ఫ్యాను, మా పిల్లోడు జగన్ ఫ్యాను, లోకేష్ ఫ్యాను అని. దేనికి ఫ్యాన్లు, ఎందుకు ఇవన్నీ? అయ్యా మేము ఆ నుంచి వచ్చింది అట్లాంటివన్నీ చేసి వచ్చి వాటి వల్ల పోయే లెక్క చేతినే జోబులు చిల్లులు పట్టడం, టైం బొక్క ఇవన్నీ తప్ప ఏం లేవని నోరు మూసుకొని అన్నీ కట్టుకొని పెళ్ళాం పిల్లోళ్ళు అయ్యి అనుకుంటూ మూసుకుని ఇళ్ళల్లో కూర్చొని ఇదిగా ఉన్నాం. దయచేసి అట్లాంటివి మానండి. ఇంకొకసారిగా అట్లాంటి చిన్న మీరు చేసుకోండి ఏదో ఒకటి, మిమ్మల్ని ఇంకా ఎవడు మార్చలేడు. ఎందుకంటే మీది అయిపోయింది మీ వ్యవహారం, మేము మార్చినా మీరు మారరు. కనీసం మీ నెక్స్ట్ జనరేషన్ ఆ చిన్న పిల్లలను కూడా ఇట్లాంటి మురికి కుప్పాలలోకి లాక్కుండా జాగ్రత్తగా పెంచండి, బాగుంటారు వాళ్ళు. 18 ఏళ్ళు దాటినాక అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏ రంగాన్ని ఎంచుకుంటారో ఆ రంగంలో వాళ్ళ తగ్గట్లు వాళ్ళు చేసుకుంటారు. అప్పుడు దాకా మీకు అయితే వాళ్ళ భవిష్యత్తులో ఇట్లాంటి విషబీజాలు నాటి వాళ్ళ భవిష్యత్తును పాడు చేసే రైట్, ఏ రకమైన రైట్ కూడా మీకు లేదు. చెప్తున్నా, జాగ్రత్తగా పెంచుకోండి. Okay, bye, take care.